సత్యమైన సాక్ష్యము కలిగినటువంటి ఒక వ్యక్తి గురించి క్లుప్తముగా నాలుగైదు మాటలు చూసుకొని ముగించుకుందాం. ఎవరు అతడు అంటే మనందరికీ తెలుసు, చాలా పర్యాయాలు వినుంటాం. కానీ మరొక పర్యాయం ఒకసారి జ్ఞాపకం చేసుకోవటం ద్వారా మనము పురికొల్పు పొందాలనేది దేవుని ఆశ. ఏంటిది అంటే, ఎవరు అంటే యోహాను రాసిన ఈ యొక్క మూడవ పత్రికలో, ఈ యొక్క మూడవ పత్రికలో ఎవరి గురించి వ్రాయబడతా ఉందంటే, ఎవరికి వ్రాయబడిందంటే ఈ పత్రిక గాయు గురించి వ్రాయబడతా ఉంది. గాయు గురించి వ్రాయబడతా ఉంది. ఇతడు ఎలాంటి వాడు అనేది గనక మనం చూస్తే, ఇతడి గురించి వ్రాయబడినటువంటి మాట మనం చూస్తా ఉన్నాం. చూడండి, ఇతడి గురించి వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిదంటే, 6వ వచనములో మనం చదువుతా ఉన్నాం, వారు నీ ప్రేమను గూర్చి సంఘము ఎదుట సాక్ష్యం ఇచ్చారు. కాబట్టి అతడు ఎలాంటి వాడంట? ప్రేమ కలిగిన వాడు. కాబట్టి ఆయన ప్రేమ గురించి సంఘము ఎదుట సాక్ష్యం ఇచ్చారు అనేది మనం చూస్తాం. రెండవదిగా అతడు ఎలాంటి వాడు అంటే, 3వ వచనములో నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తనను గూర్చి సాక్ష్యము చెప్పగా విని బహుగా సంతోషించి. కాబట్టి యోహాను ఎంతగా సంతోషపడ్డాడంటే అంటా ఉన్నాడు ఇక్కడ, నేను బహుగా సంతోషపడ్డానయ్యా గాయు నీ యొక్క సత్య ప్రవర్తన. అంటే అతడు ఎలాంటి వాడంటే, మొదటిది ప్రేమ కలిగినటువంటి వాడు, రెండవది అతడు ఎలాంటి వాడంటే సత్యవంతుడు లేదా యథార్థవంతుడు అనేది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. మూడవదిగా గనక మనం అక్కడ చూస్తే గనక కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 14వ వచనం, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 14వ వచనము గనక మనం చదివితే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 14వ వచనం మనం చదివితే, నా నామమున మీరు బాప్తిస్మము పొందితిరని ఎవరైనాను చెప్పకుండునట్లు క్రిస్పునకును గాయుకును తప్ప నేను ఎవరికి బాప్తిస్మము అంటే మూడవదిగా అతడు ఎలాంటి వాడంటే బాప్తిస్మము పొందిన.
నామమున మీరు బాప్తిసం ఎవరైనా గాయకును తప్ప ఎవరికి నేను ఇయ్యలేదు.
అంటే బాప్తిస్మం అంటే యేసుని గూర్చి సాక్ష్యం ఇచ్చిన వాడు.
కదా. మనం బాప్తీసం తీసుకుంటా ఉన్నామంటే అర్థం ఏంటంటే, లోకానికి, లోక ఆశలకు నేను చనిపోతా ఉన్నాను, పాపానికి నేను చనిపోతా ఉన్నాను, నేను క్రీస్తు నిమిత్తము బ్రతుకుతా ఉన్నాను, నేను క్రీస్తు బిడ్డని అని సాక్ష్యం. అంటే దాని అర్థం ఏంటిదంటే, బాప్తీసం పొందా నేను క్రీస్తుకు చెందినవాడను అని బహిరంగంగా చెప్పినట్లు. కాబట్టి గాయులో ఉన్న మూడో లక్షణం ఏంటంటే క్రీస్తుని గూర్చిన సాక్ష్యము కలిగినటువంటి వాడు అనేది మనం చూస్తాం. నాలుగవదిగా రోమీయులకు రాసినటువంటి పత్రిక 16వ అధ్యాయము 23వ వచనం. రోమా పత్రిక 16వ అధ్యాయము 23వ వచనం. నాకును యావత్ సంగమునకును ఆతిథ్యమిచ్చు గాయు మీకు వందనములు. కాబట్టి నాలుగవది ఏంటంట, ఎవరు ఇతనిలో ఉన్న నాలుగవ లక్షణం ఏంటంటే ఆతిథ్యం ఇచ్చేటటువంటి వాడు, ఆతిథ్యం ఇచ్చేటటువంటి వాడు. కాబట్టి మనం చదువుతాం, ఎరుగకయే మనం దేవదూతలకు ఆతిథ్యం ఇస్తాం కదా. మనం అనేక పర్యాయాలు ఇతరులకు సహాయపడతాం. సహాయపడినప్పుడు మనకు తెలియకుండానే దేవుడు అంటా ఉన్నాడు, ఆతిథ్యం ఇచ్చాడు అంటాం. అందుకే మనం ఇక్కడ చూస్తాం ఒక మాట, మత్తయి సువార్త 25వ అధ్యాయంలో, మత్తయి సువార్త 25వ అధ్యాయము 34వ వచనం అనుకుంటా, ఒకసారి చూడండి. 25వ అధ్యాయము 34వ వచనములో, అప్పుడు రాజు తన కుడివైపునున్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. నేను ఆకలి గొంటిని, మీరు నాకు భోజనం పెట్టిరి, దప్పిగొంటిని, నాకు దాహమిచ్చిరి, పరదేశినయుంటిని, నన్ను చేర్చుకొంటిరి, దిగంబరినయుంటిని, నాకు బట్టలిచ్చిరి, రోగినయుంటిని, నన్ను చూడవచ్చిరి, చెరసాల్లో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పెను. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొని ఉండుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి, నీవు దప్పికొని ఉండుట చూచి ఎప్పుడు దాహం ఇచ్చితిమని చెప్తూ ఉంటే, చివరిలో అంటారు, ఇక్కడ 40వ వచనానికి వచ్చేటప్పటికి అంటాడు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో మీరు, ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో.
ఎంతమందికి చేశారండి వీళ్ళు? మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరుల్లో ఒక్కరికి చేశారు. కాబట్టి ఎవరికి చేశారు? నాకు చేశారయ్యా మీరు, అందుకే రండి, అందుకే రండి. ఏమంటున్నాడు? ఇదిగో మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యాన్ని స్వతంత్రించుకోండి అంటా ఉన్నాడు. కనుక ప్రియమైన సహోదరుడు, ప్రియమైన సహోదరి, అనేక పర్యాయాలు మనకు తెలియకనే కదా పేదవాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఆహారం పెడతాం, వాళ్ళకి దప్పికైతే అయ్యా వచ్చి, నేను కూడా నాకు అనుభవం ఉంది, కొన్ని పర్యాయాలు ఆ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు, ఎండ ప్రాంతంలో వెళ్ళినప్పుడు ఎవరైనా బయట నిలబడితే కొంచెం మంచినీళ్ళు ఎవరంటే వాళ్ళు మంచినీళ్ళు ఇచ్చేటట్టు, అంటే సువార్తకి అట్లా వెళ్ళినప్పుడు దాహమైనప్పుడు మంచినీళ్ళు ఇరా అంటే చక్కగా వాళ్ళు గబగబా తీసుకుని వచ్చి మంచినీళ్ళు ఇచ్చేవారు. కాబట్టి ఆ రీతిగా మనం పేదవాళ్ళు వస్తే అమ్మ ఒక చీర ఇమ్మనంటే మన దగ్గర ఉన్నటువంటి మనం వాడుకున్నాయే కావచ్చు గాక ఇచ్చే మనస్సు మనకు ఉండాలా. ఇచ్చే మనస్సు మనకుంటే మనం వారికి ఇస్తాం. దాన్ని బట్టి ప్రభు అంటా ఉన్నాడు, ఇదిగో ఒక్కడికి నాకు ఈ నా సహోదరులు ఒకరికి చేశారు కాబట్టి నాకు ఇచ్చారు. కాబట్టి గాయు ఎలాంటి వాడంటే, గాయు ఎలాంటి వాడంట, ఆతిథ్యం ఇచ్చేటటువంటి వాడు లేదా సహాయపడేటటువంటి లక్షణము కలిగినటువంటి వాడు అనేటటువంటిది మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. తర్వాత ఐదోది గనక మనం గమనిస్తే అపోస్తలుల కార్యము 19వ అధ్యాయము 29వ వచనం గనక మనం చూస్తే, అపోస్తలుల కార్యము 19వ అధ్యాయము 29వ వచనాన్ని గనక మనం చూస్తే అక్కడ వ్రాయబడతా ఉంది, పట్టణము బహు గలిబిలిగా ఉండెను, మరియు వారు పౌలుతో ప్రయాణమై వచ్చిన మాసిదోనియా వారైన గాయును అరిస్తర్కును పట్టుకొని దొమ్మిగా నాటకశాలలో చొరబడిరి అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. కాబట్టి అక్కడ ఎలా వచ్చారంట, గాయును అరిస్తర్కును పట్టుకొని దొమ్మిగా నాటకశాలలో చొరబ, అంటే క్రీస్తు నిమిత్తమై శ్రమపడినవాడు లేదా క్రీస్తు నిమిత్తమై పట్టబడినవాడు. కనుక అనేక పర్యాయాలు మన జీవితాల్లో కష్టము శ్రమ ఎదురైనప్పుడు ప్రభా ఎందుకు నాకిది అనేది మనం అంటాం. కానీ ఒక విషయాన్ని మనం మర్చిపోతా ఉన్నాం. ఏంటిది అంటే చూడండి, ఒకసారి పేతురు పత్రికలో అనుకుంటా ఒక మాట చూద్దాం, అది మనకి ఎంతైనా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఈనాడు మనం గమనిస్తూ ఉన్నటువంటి బోధలు ఆ రీతి దానికి వ్యతిరేకమైనవిగా ఉంటా ఉన్నాయి. చూడండి, 4వ అధ్యాయం, మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయము 16వ వచనం, 16వ వచనం, ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన యెడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవునిని మహిమపరచాలి. ఆ పేరును బట్టి దేవుని మహిమపరచాలి. కాబట్టి ఈనాడు అనేకులు బోధించే బోధ ఏంటంటే, మీరు గనక క్రైస్తవులైతే మీకు రోగాలు ఉండవు, మీరు గనక క్రైస్తవులైతే శ్రమలుండవు, మీరు గనక క్రైస్తవులైతే మీరు బిల్డింగ్లు కట్టుకోవచ్చు, మీరు గనక క్రైస్తవులైతే మీకు ఉద్యోగాలు వచ్చేస్తాయి, మీరు గనక క్రైస్తవులైతే మీకు భార్య దొరికిద్ది, మీకు బిడ్డలు రకరకాలు ఉన్నాయి వాస్తవమే. వాటితో పాటు శ్రమలు కూడా ఉన్నాయి అనేది మనం మర్చిపోతా ఉన్నాం. క్రీస్తు నిమిత్తమైనటువంటి శ్రమ ఉంది అనేది మనం మర్చిపోతాం. అందుకే ఇక్కడ వ్రాయబడింది, క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన యెడల లేదా శ్రమ అనుభవించిన యెడల మనము దానిని బట్టి దేవునిని ఏం చేయాలా? మహిమపరిచే వారంగా ఉండాలా. మహిమపరిచినప్పుడే దేవుడు సంతోషపడతాడు. ఆ కారణం చేతనే క్రీస్తుని బట్టి ఆనాడు అపోస్తలులందరూ కూడా హతసాక్షులవుతూ వచ్చారు. ఆ తదనంతరం ఎంతోమంది ప్రజలు దేవుని కొరకై హతసాక్షులయ్యారు. ఈనాటికి హతసాక్షులు అవుతా ఉన్నారు. దేవుని కొరకై హింసింపబడతా ఉన్నారు, హింసింపబడతా. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ప్రభు కొరకై మనం ఆ రీతిగా గాయువలే శ్రమ అనుభవించటానికి సైతము సిద్ధపడిన వారంగా మనం ఉండాలనేది దేవుని యొక్క మాటగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. తర్వాత ఆరవదిగా కనుక మనం చూస్తే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, 6వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం, వారు నీ ప్రేమను గుర్చి సంఘం ఎదుట సాక్ష్యం ఇచ్చిరి, వారు అన్యజనుల వలన ఏమీ తీసుకొనక ఆయన నామము నిమిత్తము బయలుదేరి గనక దేవునికి తగినట్లుగా నీవు వారిని సాగనంపిన ఎడల నీకు యుక్తముగా ఉండును. కాబట్టి ఇక్కడ మనం చూస్తా ఉన్నది ఏంటంటే, అతడు ఎలాంటి వాడంటే దేవునికి తగినట్లుగా, అంటే ఉపకార ధర్మముతో వారిని సాగనంపినట్లుగా మనం చూస్తాము. ఉపకార ధర్మం, ఇందాక సహాయపడతాం అనేది మనం చూస్తూ వచ్చాం. అదే సమయంలో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం చూడండి, అతడు మంచి సాక్ష్యము కలిగినటువంటి వాడు అనేది కూడా మనం చూస్తాం. ఇక్కడ మనం పైన 3వ వచనంలో చూసాం, అతడు సత్య సాక్ష్యం అంటే మంచి సాక్ష్యము కలిగిన వాడు. చివరిగా ఏడవదిగా మనం గమనిస్తే అతడు ఎలాంటి వాడు అనేది మనం వ్రాయబడతా ఉందంటే, అతడు విశ్వాసికి తగినటువంటి జీవితము కదా. ఇక్కడ 5వ వచనంలో మనం చూస్తా ఉన్నాం, ప్రియుడా, వారు పరదేశులైనను సహోదరులుగా ఉన్న వారికి నీవు చేసినదెల్లా విశ్వాసికి తగినట్లుగా చేయొచ్చు. కాబట్టి విశ్వాసికి తగినటువంటిదిగా చేస్తాం. కాబట్టి అంటే ఇక్కడ ప్రశ్న ఏంటి? విశ్వాసికి తగినట్లుగా అంటే విశ్వాసి ఏం చేయాలా కదా? విశ్వాసి ఏం చేస్తాడు? విశ్వాసి అయిన వాడు ఈ గాయులో ఉన్న లక్షణాలన్నీ కూడా కలిగి ఉంటాడు. అంటే సహాయపడతాడు, ఇతరులకు మంచి చేస్తాడు, ఆదరిస్తాడు కదా, ప్రేమిస్తాడు కదా, సత్యమే మాట్లాడతాడు. ఇవన్నీ విశ్వాసి లక్షణాలు అనేది మనం అక్కడ చూస్తాం. కాబట్టి గాయులో ఈ ఏడంతల లక్షణం ఉన్నట్లుగా మనం అంటే సత్యము ద్వారా సాక్ష్యము పొందినటువంటి గాయు అనేది మనం చూస్తూ ఉన్నాం. సమయం.